హైడ్రాపై కేటీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. హైడ్రాతో పేదల ఇళ్లనే కూల్చుతున్నారని అన్నారు. హైదరాబాద్లో కాంగ్రెస్ కు ఓట్లు వేయలేదని సీఎం రేవంత్ రెడ్డి ఇలా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి ఇంటిని కూల్చే దమ్ము హైడ్రాకి ఉందా అని ప్రశ్నించారు. గతంలో అక్రమ కట్టడాలకు పర్మిషన్ ఇచ్చిందే కాంగ్రెస్ అని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే హైడ్రాతో నష్టపోయిన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఇచ్చిన పర్మిషన్లు ఇచ్చినోడు ఎవడు? వాటికి వాళ్ళ మీద తీసుకో దమ్ముంటే యాక్షన్. ఎవరు పర్మిషన్లు ఇచ్చిండ్రో పేదవాళ్ళ కడుపు కొట్టుడు కాదు, పేదవాళ్ళను గుంజుడు కాదు. దమ్ముంటే పర్మిషన్ ఇచ్చిన వాళ్ళకి తీసుకో. ఎవడు పర్మిషన్ ఇచ్చిండు? నీ కాంగ్రెస్ గవర్నమెంట్ కాదా? ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. హైదరాబాద్లో ఎన్ని చెర్లు ఉండే ఎన్ని మాయమైనవి? ఇది మాయం చేసిన వాళ్ళు నీ కాంగ్రెస్ వాళ్ళు కాదా? మొన్న నాగార్జున అది కొట్టిండు పోయి కొడితే కొట్టినావు, పర్మిషన్ ఇచ్చిందే వాడు నీ కాంగ్రెస్ వాడు కాదా? కట్టిందే నీ కాంగ్రెస్ గవర్నమెంట్లో 2007లో 8లో. మేము తర్వాత నోటీస్ ఇస్తే హైకోర్టుకు పోయి ఆయన స్టే తెచ్చుకున్నాడు కాబట్టి మనం ముట్టలేదు. ఇలా ఎట్లా మాట్లాడతారంటే ఒక్కొక్కడు కాంగ్రెస్ వాడు మనమాట 10 ఏళ్ళ మొత్తం ఆక్రమణలు ప్రోత్సహించినమాట, ఈ సిపాయిలు వచ్చి కాపాడుతుర్రట. ఏమన్నా సిగ్గుండాలి. తవ్వు నువ్వు తవ్వు, తవ్వుతే మొత్తం నీ వాళ్ళే వెళ్తారు. కుంభకోణాలు లంబకోణాలు చేసిందంతా నీ కాంగ్రెస్ వాళ్ళే వెళ్తారు.